Praise the Lord. ఈరోజు సెప్టెంబర్ నెల 3వ తారీఖు క్యాలెండర్లోని మన వాక్యం యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఇంగ్లీష్లో, Therefore the Lord himself shall give you a sign. Behold, a virgin shall conceive and bear a son and shall call his name Emmanuel. దీని యొక్క చరిత్ర సందర్భం చూసినప్పుడు సుమారు క్రీస్తు పూర్వం 735 732 మధ్యలో యెషయా గ్రంథము 7వ అధ్యాయము 1-2 వచనాలలో చెప్పబడినట్లు యూదా రాజైన ఉజ్జియా మనవడును యోనాతాము కుమారుడైన ఆహాజు దినములలో సిరియా రాజైన రెజీనును ఇశ్రాయేలు రాజును రెమల్యా కుమారుడైన పేకాహును యుద్ధము చేయవలెనని యెరూషలేము మీదికి వచ్చిరి గాని అది వారి వలన కాకపోయెను. రెండో వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు సిరియనులు ఎఫ్రాయిమీయులకును తోడు చేసుకొని కొనిరని దావీదు వంశస్థులకు తెలుపబడగా గాలికి అడవి చెట్లు కదిలినట్లు వారి హృదయమును వారి జనుల హృదయమును కలిగెను. ఈ సందర్భంలో ఈ రాజైనటువంటి ఆహాజు ఎట్లా ఉన్నాడు అనే దాని గురించి ఎక్స్ప్లెనేషన్గా రెండవ రాజులు 16వ అధ్యాయము 3వ వచనంలో చూసినట్లయితే, ఇశ్రాయేలీల ఎదుట యెహోవా వెడలుగొట్టిన జనుల హేయక్రియలన్నింటినీ అనుసరించి అగ్నిగుండము దాటి తన కుమారుని దహన బలిగా అర్పించెను అని ఆహాజు యొక్క స్థితిని అక్కడ చూస్తున్నాం. ఆహాజు చేసినటువంటి అనేకమైనటువంటి అసహ్య కార్యములలో ఈ యొక్క వ్యర్థమైనటువంటి ఆచారము ఒకటేంటంటే తన కుమారుని అగ్నిగుండము దాటించి బలిగా అర్పించటం. ఇది అన్య దేవతలకు, బహుశా మేలేకు అనే దేవతకు చేసే మానవ బలులను సూచిస్తుంది. ఇది దేవునికి ఘోరమైనటువంటి అపవిత్రమైనటువంటి క్రియ. ఈ విషయంలో మనం గమనించాల్సింది ఏంటంటే, విమోచన కోసం దేవుని కంటే అష్షూరు పైన ఆహాజు ఎక్కువగా నమ్మకం ఉంచటము అది దేవునికి విరోధముగా ఉన్నట్లుగా మనం చూస్తాం. తరువాత దేవుడు ఊరుకోకుండా యెషయా ఆయన తన ప్రవక్తను ఒక సందేశంతో పంపుతాడు. మనము దీని గురించి యెషయా గ్రంథము 7వ అధ్యాయము 10, 10, 11, 12 వచనాల్లో చూసినట్లయితే, యెహోవా ఇంకను ఆహాజునకు ఇలాగు సెలవిచ్చెను, నీ దేవుడైన యెహోవా వలన సూచన నడుగుము, అది పాతాళమంత లోతైనను సరే, ఉద్వేలోకమంత ఎత్తైనను సరే. ఆహాజు నేను అడగను, యెహోవాను శోధింపనని చెప్తాడు. ఆహాజు దేవునికి బదులుగా అష్షూరుని నమ్మాలని అప్పటికే నిర్ణయించుకున్నట్లుగా మనం చూడొచ్చు. అందుకే దేవుడు ఊరుకోకుండా దానికి ప్రతిస్పందనగా 14వ వచనంలో, కాబట్టి ప్రభువు స్వయంగా మీకు ఒక సూచన ఇస్తాడు అనే మాటను మనం మొదటిగా గమనించవచ్చు. మనం ప్రాముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ లోక సంబంధమైనటువంటి రాజులు కానీ మానవ నాయకత్వం విఫలమైనప్పుడు మరియు భూ సంబంధమైనటువంటి కష్టాలు పెద్ద ఎత్తున వచ్చినప్పుడు దేవుడు తక్షణమే ఆ సంక్షోభాన్ని అధిగమించే శాశ్వతమైనటువంటి తన పరిష్కారాన్ని అందిస్తాడు. ఈ వాక్యములో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇబ్బందులు సమస్యల మధ్యలో దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ వాక్యాన్ని మనం 5 భాగాలుగా విభజిద్దాం. మొట్టమొదటిగా, కాబట్టి ప్రభువు తానే అంటే దేవుడు స్వయంగా అనే దేవుని చొరవ గురించి ప్రస్తావిద్దాం. మానవ విశ్వాసం విఫలమైనప్పుడు దేవుడు చొరవ తీసుకుంటాడు అని దాని అర్థం. మనము చరిత్ర చూసినట్లయితే దేవుడు ఆహ్వానించినప్పటికీ ఆహాజు సూచన అడగడానికి నిరాకరించాడు. మనం దేవుని వెతకడంలో విఫలమైనప్పుడు ఆయన మనల్ని వెతుకుతూనే ఉంటాడు అని ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే దేవుని కృప మన పరిపూర్ణ విశ్వాసంపై ఆధారపడి ఉండదు. నాయకులు విఫలమైనప్పుడు కూడా ఆయన ప్రణాళికలు ముందుకు సాగుతాయని మనం గమనించాలి. దైవిక చొరవ మానవ అయిష్టతను అధిగమిస్తుందని కూడా మనం గమనించాలి. ఈ 3 విషయాలు విశ్వాస జీవితంలో చాలా ప్రాముఖ్యమైనవి. ఎందుకంటే బిడ్డ అడగకపోయినా తన బిడ్డకు సహాయం చేసే తల్లిదండ్రుల్ని మనం చూడలేదా? దేవుడు చొరవ తీసుకోవటం మాత్రమే కాదు, ఆయన మనకు అసాధారణమైనటువంటి సహాయాన్ని ఇస్తాడు. దేవుడిచ్చేటువంటి సహాయము అది మానవ ఆలోచనకు అందనటువంటి రీతిగా ఉంటుందని మనం గమనించాలి. కాబట్టి మొట్టమొదటిగా దేవుని దైవికమైనటువంటి చొరవ ఈ వాక్యం, చొరవతో ఈ వాక్యం మొదలవుతుంది. రెండవదిగా చూద్దాం, ఇది కన్యక గర్భం దాల్స్తుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి సంకేతం. దేవుని సంకేతాలు సహజ పరిమితులను దాటి ఉంటాయని ఈ వాక్యం ద్వారా మనం గమనించాలి. హీబ్రూ భాషలో దీన్ని అల్మా అంటారు, ALMAH. అంటే ఒక యువతి లేదా కన్యక గర్భం దాల్చడం. ఇది ఒక అద్భుతమైనటువంటి నెరవేర్పుగా మనం చూడాలి.
ఈ నెరవేర్పు మనము రెండు విధాలుగా చూడవచ్చు. ఒకటి, తక్షణం ఆహాజు కాలంలో వచ్చినటువంటి సంకేతంతో చూడవచ్చు. అంతిమంగా యేసు క్రీస్తు కన్యక గర్భాన జనించడం ద్వారా దీన్ని పూర్తవటం చూడవచ్చు. అందుకే మత్తయి సువార్త మొదటి అధ్యాయం 22-23లో చెప్పబడినట్లు, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరము దేవుడు మనకు తోడని అర్థమని వాక్యంలో చెప్పబడి ఉంది. కాబట్టి రెండవదిగా మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుని యొక్క సంకేతము మానవ పరిమితుల్ని దాటి ఉంటుంది అనేది గమనించాలి. మూడవదిగా ఇక్కడ వాగ్దానము చేయబడినటువంటి కుమారుడు ఒక కుమారునికి జన్మనిస్తుంది అనేటువంటి మాట చూడాలి. అయితే ఆ కుమారుడు సామాన్యమైనటువంటి కుమారుడు కాదు, ఆయన వాగ్దానము చేయబడినటువంటి కుమారుడు. Is a promised child అని మనం గమనించాలి. ఈ యొక్క పేరు, ఈ యొక్క కుమారుడు దేనిని సూచిస్తుందంటే కష్టాలలో మన ధైర్యాన్ని సూచిస్తుంది, సమస్త మానవాళి యొక్క నిరీక్షణను సూచిస్తుంది, మానవ వ్యవహారాలలో దేవుని వ్యక్తిగతమైనటువంటి సహాయాన్ని కూడా సూచిస్తుంది. అందుకే యెషయా 9వ అధ్యాయం 6వ వచనంలో ఇలాగంటాడు, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది దేవుని గొప్ప బహుమతులను తరచుగా మనం ఊహించే ప్యాకేజీల్లో రావు, అవి మన ఊహకు అందనటువంటి ప్యాకేజీల్లో వస్తాయని మనం గమనించాలి. మన కష్టాలలో, మన ఇబ్బందులలో, మన శ్రమలలో ఆయన మనకు ధైర్యాన్ని ఇచ్చి ఒకరోజు మనం ఎత్తబడేటువంటి గుంపులో ఉంటామనేటువంటి నిరీక్షణనిచ్చి, నా ప్రతి కష్టములో దేవుడు నాకు సహాయం చేసేవాడనేటువంటి విశ్వాస్యతను మనము ఈ వాక్యము పెంపొందించేదిగా ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. నాలుగవదిగా ఆయనకు ఇమ్మానుయేల్ అని పిలవండి అనే మాటను చదువుతాం. లేఖనంలో పేర్లు వారి యొక్క స్వభావాన్ని, వారి యొక్క ఉద్దేశాన్ని వెల్లడిస్తూ ఉంటాయి. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనకు తోడు అని అర్థం అని మనకు తెలుసు. దేవుడు మన పైన లేదా దేవుడు మన కోసం కాదు, దేవుడు మనతో సన్నిహితంగా ఉన్నాడు అని దీని అర్థం. దేవుడు మనతో పాటు మన ఆంతరంగిక స్నేహితుడిగా ఉన్నాడు, మన ప్రతి విషయంలో మనకు నీడగా, మనకు సహాయకుడిగా ఉన్నాడు అని దీని అర్థం. దీని అర్థం మనం గ్రహించాల్సింది ఇంకొక విషయం, మనం ఈ పేరు యొక్క స్వభావంలో గమనించాల్సింది ఏంటంటే, దేవుడు మరియు మానవుల యొక్క మధ్య అంతరాన్ని ఆయన తగ్గించాడు. ఈ పేరు ఆ అంతరాన్ని తగ్గించింది.
రెండు, మన పోరాటాల్లో దేవుని వ్యక్తిగతమైనటువంటి ఉనికిని ఈ పేరు వాగ్దానంగా ఇస్తుంది. మూడవది, మానవులతో దేవుని సంబంధాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలో వివరిస్తుంది. దీన్ని ఆచరణాత్మకమైనటువంటి విషయంగా దీన్ని అప్లై చేసుకోవడానికి మనం ఆలోచించినప్పుడు మన భయాలలో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అని గమనించాలి. మన పరీక్షలలో, మన ప్రలోభాలలో, మన నిట్టూర్పులలో, మన కన్నీటిలో, మన దుఃఖంలో, మనకున్నటువంటి అశాంతిలో, మన అవివేకంలో, మనకున్నటువంటి ఈ లోక సంబంధమైనటువంటి ఇబ్బందులలో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అని మనం తెలుసుకోవాలి. మన అనిశ్చితిలో దేవుడు మనతో ఉన్నాడు అని మనం గ్రహించాలి. అందుకే యోహాను 1:14 వాక్యం చెబుతుంది, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి అనే మాట దేవుడు మన కష్టములో ఎంత కృపాసహితమైనటువంటి తన సంపూర్ణత్వాన్ని చూపిస్తున్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ వాక్యము మనతో ఉంటుంది, మనలో ఉంటుంది, మనకున్నటువంటి ప్రతి స్థితిలో మనకు సహాయము చేసేదిగా ఉంటుంది. ఐదవదిగా, ఇది శాశ్వతమైనటువంటి వాగ్దానము అని నమ్మాలి. ఎందుకంటే అన్ని తరాలకు ఈ సంకేతం ఒకటే. ఇది దీని యొక్క ప్రమాణాలు మనం రెండు రకాలుగా చూడవచ్చు. వాక్యము రెండు అంచులు కలిగిన ఖడ్గమని ఎలాగైతే అంటామో, దీన్ని రెండు ప్రాముఖ్యతలు మనం చూడవచ్చు. దేవుని సంకేతాలు తక్షణము కనిపిస్తాయి మరియు శాశ్వతమైనటువంటి ప్రాముఖ్యతను కలిగి కూడా ఉంటాయి. ఆహాజు తరానికి చూస్తే దేవుడు యూదాను కాపాడటానికి ఒక హామీ ఇస్తాడు. ఆ తర్వాత అన్ని తరాలకు మనం గమనిస్తే మెస్సయ ద్వారా రక్షణ యొక్క వాగ్దానాన్ని కూడా సంపూర్తి చేస్తాడు. ఇది అంతిమంగా మనము క్రీస్తులో నెరవేర్చబట్టం చూస్తాం. అందుకే మత్తయి సువార్త 1:23లో చెప్పబడినట్లుగా కన్యక గర్భాన జన్మించాడు. యోహాను 1:14లో చెప్పబడినట్లుగా మనకు తోడుగా ఉన్నాడు. ఇప్పటికే కాదు, ఎప్పటికీ కూడా దేవుడు మన ఇమ్మానుయేలు అని మనం గమనించాలి. ఇది ఇందులో మనం నమ్మవలసినటువంటి కొన్ని నిజాలు కూడా ఉన్నాయి. ఒకటి, దేవుడు ఇప్పటికీ తన ఉనికిని సంకేతాల ద్వారా మనకు చూపిస్తూ ఉంటాడు. ఆయన తన వాగ్దానాలు తరతరాలుగా మనకు నెరవేర్తిస్తూనే ఉంటాడు. ఆయన ఏమి ప్రారంభించాడో దాన్ని సంపూర్తి చేస్తాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి.
కొన్ని పరిస్థితుల్లో మనం దిగులుగా కనిపించినప్పుడు కూడా మనము దేవుని దీర్ఘకాలికమైనటువంటి పరిష్కారాలలో విశ్వాసం ఉంచేటువంటి వారంగా ఉండాలి. పరిస్థితులను చూసి తప్పిపోయేటువంటి వారంగా, పరిస్థితులను చూసి బాధపడేటువంటి వారంగా, కృంగిపోయేటువంటి వారంగా ఉండకూడదు. ఈ కష్టం ద్వారా దేవుడు నాకు ఏం నేర్పిస్తున్నాడు అనేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. సామాన్యంగా మనం కష్టం వచ్చినప్పుడు దుఃఖపడేటువంటి వారంగా ఉంటాము, నిట్టూర్చేటువంటి వారంగా ఉంటాం. కానీ దేవుడు మన ఇమ్మానుయేలు దేవుడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఈ కష్టంలో దేవుడు నాతో పాటు ఉన్నాడు అనేటువంటి ఆలోచన మనం ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. ప్రభువా, నేను ఈ కష్టం ద్వారా ఏం నేర్చుకోవాలి అని అడిగి తెలుసుకుని దాన్ని నేర్చుకున్నప్పుడు మనం వ్యక్తిగతంగా ఒక పరిణితి చెందినటువంటి విశ్వాస యాత్రను కొనసాగించేటి వారంగా ఉంటాం. ఇందులో మూడు ప్రాముఖ్యమైనటువంటి అంశాలను చూద్దాం. దేవుని చొరవను మనం నమ్మాలి. మన విశ్వాసం బలహీనంగా ఉన్నప్పటికీ దేవుని ప్రణాళికలు బలంగా ఉంటాయి. ఇది మనం తెలుసుకోవాలి. దేవుని అద్భుతాలను ఆశించటంలో తప్పులేదు. మీ పరిస్థితులు అసాధ్యం అనిపించే వాటినైనా సరే మీ ఆ పరిస్థితులను దేవుడు అధిగమించేటువంటి అసాధ్యమైనటువంటి సహాయం మనకు చేయగలడు. ఇది విశ్వాసంతో, ఈ నిరీక్షణతో మనం ఉండాలి. మూడవదిగా దేవుని సన్నిధిని స్వీకరించాలి. ఎందుకంటే ఆయన ప్రస్తుతము మీతో ఉన్నాడు. దేవుడు మనకు తోడు అనేటువంటి మాటకు చాలా ప్రాముఖ్యమైనటువంటి అర్థం ఏంటంటే, ఎల్లప్పుడూ నేను ఒంటరిని కాదు, దేవుడు నాతో తోడుగా ఉన్నాడు. నా కష్టంలో, నా ఇబ్బందిలో, నా నిట్టూర్పులో, నా కన్నీళ్లలో, నా దుఃఖంలో దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. చివరిగా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మన జీవితాల్లో దేవుని చొరవకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారంగా ఉండాలి. ఆయన అద్భుతమైనటువంటి శక్తిని మనం ఎప్పుడూ నమ్మి ఆ నమ్మకం తొలగిపోకుండా ఉంచుకోవాలి. మూడవదిగా ఆయన శాశ్వతమైనటువంటి సన్నిధిలో ఓదార్పు ఉంటుందని మనం విశ్వసించాలి. ఈ మూడు విషయాల్ని మనం విశ్వసించినప్పుడు విశ్వాస సహితమైనటువంటి పోరాటముతో మంచి పోరాటము పోరాడినటువంటి యోధుల వలె ఉంటాము. దేవుడు మనకు తోడు ఇప్పుడు, ఎల్లప్పుడూ, ఎప్పుడైనా సరే. ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యంను దీవించునుగాక. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తి కలిగిన మా ప్రభువా, మాకు తోడుగా ఉన్నటువంటి దేవా, నీ వాక్యంతో మమ్మల్ని పోషించి, సంరక్షించి, భద్రపరుస్తున్నందుకు, మాకు తోడుగా ఉంటున్నందుకు ప్రభువా, మా కష్ట సమయాలలో, దుఃఖ సమయాలలో మాకు తోడుగా ఉన్నటువంటి దేవుడవుగా ఉన్నందుకు నీకెంతో వందనాలు చెల్లిస్తున్నాను. నీ వాక్యం ద్వారా మమ్మల్ని ఎల్లప్పుడూ ఆదరిస్తున్నందుకు నీకెంతో వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మరి చాలా మంది యూట్యూబ్ మాధ్యమంలో వారి యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు పెడతా ఉన్నారు, వారి కోసం ప్రార్థిస్తున్నాం.
ప్రాముఖ్యంగా ప్రభువా మరి కొప్పుల సురేష్ అన్న గురించి ప్రార్థిస్తున్నాము. అట్లాగే బాలయ్య గారి గురించి కూడా ప్రార్థిస్తున్నాము. మూడవదిగా జయరాజు గారి గురించి కూడా ప్రార్థిస్తున్నాము. ప్రభా మరి కొన్ని ప్రేయర్ రిక్వెస్ట్ల ద్వారా హానోకు గారి గురించి కూడా ప్రార్థిస్తున్నాము. వారికి డిఎస్సి జాబ్ వచ్చింది ప్రభా. మరి ఆ ప్రాసెస్ అంతట్లో కూడా మీరు తోడుగా ఉండండి ప్రభా. మరి ప్రభా మరి రమేష్ గారి గురించి ప్రార్థిస్తున్నాము. వారి ప్రభా మరి వారి యొక్క చంగల్ రాయలు అండ్ రమేష్, కెవిన్, శ్రీను గురించి కూడా ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి ప్రభా. శాంతా కుమారి గారు వారి కుమారుడైనటువంటి పౌల్ యొక్క రక్షణ కోసం అడిగారు, ప్రార్థిస్తున్నాం ప్రభా, సహాయం చేయండి ప్రభా. అలాగే కనకం వెంకటేశ్వర్లు గారి గురించి కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా, సహాయం చేయండి ప్రభా. తండ్రి మరి రాజా తండ్రి మరి కొమ్ము ఆయన గురించి కూడా ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. ఇంకెంతో మంది ప్రేయర్ రిక్వెస్ట్లు పెడుతున్నారు ప్రభా, వారి గురించి ప్రార్థన చేస్తున్నాము. వారి ప్రతి అవసరత నీ కృప మహదైశ్వర్యంలోంచి తీర్చమని ప్రార్థిస్తూ నీకే వందనాలు చెల్లిస్తూ ప్రియమైనటువంటి యేసు క్రీస్తు ప్రభు వారి ఘనమైన సర్వశక్తి కలిగిన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.